Welcome to Lal. ఒక ChemistryLecturer కోర్టులో నిలబడి న్యాయమూర్తికి సైన్స్ క్లాస్ ఇస్తుందంటే, హత్య ఆరోపణల నుంచి తప్పించుకునేందుకు రసాయన శాస్త్రాన్నే ఆయుధంగా మార్చుకుంటే. ఫ్రెండ్స్, ఇది సినిమా కాదు, నిజ జీవిత డ్రామా. మధ్యప్రదేశ్లో జరిగిన ఈ సస్పెన్స్ స్టోరీ మీకోసం. మధ్యప్రదేశ్లోని ఒక చిన్న కోర్టు గది, గ్యాలరీలో నిశ్శబ్దం. జడ్జి ముందు 63 ఏళ్ల రిటైర్డ్ ChemistryLecturer మమతాపాఠక్, తెల్ల చీర, ముక్కుపై జారిన కళ్ళద్దాలు, చేతిలో ఒక నోట్స్ ఫైల్. ఆమెపై ఆరోపణ, భర్తను కరెంట్ షాక్లో చంపిందని. కానీ అందరి ఊహలను విరుద్ధంగా ఆమె కోర్టులో పోరాటం ప్రారంభించింది. సాక్ష్యాలతో కాదు, సైన్స్తో. మమతాపాఠక్ ధైర్యంగా అన్నారు, "సార్, నేను కెమిస్ట్రీ ప్రొఫెసర్ని. శరీరంలో జరిగిన ఎలక్ట్రానిక్ గాయాలు మరియు సాధారణ కాలిన గాయాలు రెండింటి మధ్య రసాయన రియాక్షన్ల పరంగా స్పష్టమైన తేడా ఉంది. సరైన కెమికల్ అనాలిసిస్ లేకుండా దీన్ని నిరూపించడం అసాధ్యం." ఆమె జడ్జి, లాయర్స్, గ్యాలరీలో ఉన్న వాళ్ళందరికీ ఒక మినీ సైన్స్ లెక్చర్ ఇచ్చింది. ఆమ్లాల ప్రభావం, కణజాల ప్రతిచర్య, వైద్య విశ్లేషణల లోపాలు అన్ని బుల్లెట్ పాయింట్లా వివరించింది. అది కోర్టు గదిలో లెక్చర్ హాల్లా అనే ఫీలింగ్ వచ్చింది. కానీ న్యాయమూర్తి వివేక్ అగర్వాల్ కఠినంగా ప్రశ్నించారు. పోస్ట్ మార్టం రిపోర్ట్లో కరెంట్ షాక్ గాయాలు స్పష్టమని డాక్టర్ చెప్పారు. దాన్ని మీరు ఎలా ఖండిస్తారు? మమతాపాఠక్ ఒక క్షణం వెనక్కి తగ్గలేదు. ఆమె చెప్పింది, "డాక్టర్ చెప్పడం ఒకటి, కానీ సైన్స్ చెప్పేది వేరేది. రసాయన సాక్ష్యాలు చూపించండి, అప్పుడే నిజం తేలుతుంది." ఒక కేసులో సైన్స్ ఇలా వాదనగా మారడం చాలా అరుదు. ప్రతి పదంలో ఆమెకు ఉన్న కాన్ఫిడెన్స్, ఆమె సన్నద్ధంగా ఉన్నట్లు అనిపించింది. కోర్టు గదిలో అందరూ ఒక సైలెంట్ షాక్లో ఉన్నారు. అయితే ఈ సైన్స్ అటాక్ పనిచేసిందా? మమతాపాఠక్ ఈ కేసు నుంచి బయటపడిందా? కామెంట్ రూపంలో మీ గెస్ని తెలియజేయండి. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే please subscribe my channel. Thank you for watching video. జై హింద్.